హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు అక్టోబర్ ముప్పయో తారీఖు కోటి సోమవారం వచ్చిందండి. ఎప్పుడైనా కోటి సోమవారం అంటే ఇదివరకు రోజుల్లో నేను సోమవారం రోజుని కోటి సోమవారం అంటారనుకున్నానండి. కానీ కార్తీక మాసంలో మనకి శ్రవణ నక్షత్రం వచ్చిన రోజుని కోటి సోమవారంగా పరిగణిస్తారండి. ఈ విధంగా ఇలాగా కోటి సోమవారం పూజ ఆ శివయ్యకి, అలాగే వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీనారాయణులకి అసలు ఆ పూజ చేసుకుంటే చాలండి, కోటి జన్మల పుణ్యఫలం అంటారండి. ఈరోజు చేసిన పూజ కానీ, స్నానం కానీ, ఉపవాసం కానీ ఏదైనా సరే కోటి జన్మల ఫలితం ఇస్తుందంటారండి. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే కార్తీక మాసంలో ఇలాగా కోటి సోమవారం పూజ చక్కగా చేసుకోవాలండి. నేను మేల్కోటి వెళ్తున్నానని చెప్పి పూజా సామాన్లు అవి కూడా ఎక్కువగా తెప్పించుకోకపోయినా కూడా ఈరోజు ఇలాగా ఎంత వీలైతే అంత చేసుకోవచ్చండి మనం. చక్కగా ఇంట్లోనే ఉన్న పుష్పాలతోటి అలాగే ఎలా ఇలా కుదిరిందని చెప్పి ఈ విధంగా చక్కగా చేసుకోవడం జరిగిందండి. కోటి సోమవారం అంటేనే ఎంతో శివుడికి ప్రీతికరమైన రోజు, అలాగే కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందంటారండి. ఇదిగండి చక్కగా చెప్పాను కదా మీకు. శంఖ పుష్పం పూస్తున్నప్పటి నుంచి, కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి రోజుకొక పుష్పం పూస్తుందండి శంఖ పుష్పం. చక్కగా శివయ్యకి మనసారా సమర్పించుకుని చక్కగా విభూతితోటి అష్టోత్తరం చదువుకుని, అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర అష్టోత్తరం చదువుకుని, గణపయ్యకి గణపయ్య అష్టోత్తరం చదువుకుని, ఎప్పుడైనా సరే మనం చక్కగా ఇలాగ మెయిన్ రోజుల్లో అష్టోత్తర పూజలు చేసుకుని మనం ఎలా చేసుకున్నా పర్వాలేదండి, ఎక్కువగా చేసుకోవచ్చు, మనకి ఎంత వీలైతే అంత చేసుకోవచ్చండి. ఈ విధంగా పూజించడం జరిగిందండి. ఈరోజు ఎప్పుడైనా సరే మనం కోటి సోమవారాలు కానీ, సోమవారాలు కానీ, అలాగే పౌర్ణమికి, ఏకాదశికి వాటిల్లో ముఖ్యమైన రోజుల్లో మూడు వందల అరవై ఐదు కట్ట కంపల్సరీ వెలిగించుకుంటే ఎంతో మంచిదండి. ఇలాగ కార్తీక మాసంలో శివనామస్మరణ కానీ మనం మానకుండా చక్కగా నెల రోజులు కూడా ఇంట్లో దీపారాధన వెలుగుతూ ఉంటే ఆ ఇంటికి ఎంత మంచిదోనండి. ఆ ఇంట కనకధార కానీ, అష్టైశ్వర్యాలు కానీ, సకల శుభాలు కానీ సిద్ధిస్తాయండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా మానకుండా తెల్లవారుజామునే స్నానం చెయ్యాలని నియమం పెట్టుకోకుండా ఎంత వీలైతే అంత పూజ చేసుకున్న ఆ శివయ్యని ఒక్కసారి ఓం నమః శివాయ అనుకున్నా చాలండి, చక్కగా అన్ని శుభాలు కలుగుతాయి.
ఇలాగా కార్తీక మాసంలో చక్కగా శివకేశవుల పూజ, అలాగే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి పూజ, లక్ష్మీనారాయణ పూజ చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఈ కార్తీక మాసంలో అందరూ కూడా చక్కగా కైలాస గౌరి నోముని తీర్చుకుంటారండి. అలాగా గుళ్ళల్లో చేసుకోవచ్చు, అలాగే ఇంట్లోనే చేసుకోవచ్చు. అలా మా మా కోడలతో కూడా నేను కైలాస వాసునికి కైలాస గౌరి పూజ చేయించాలనుకుంటున్నానండి. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మా కోడల కోసం అని చెప్పి ఎన్ని పూజలు అనుకుంటున్నానో చక్కగా ఆ స్వామి కరుణా కటాక్షాలు ఎప్పుడు మన పూజ ఏ పూజ అయినా చేసుకోవాలంటే సంకల్పించుకుంటే చాలండి, ఆ స్వామి మన వెంటే ఉండి చక్కగా మన చేత అన్ని పూజలు చేయించడానికి పూనుకుంటాడండి. చక్కగా ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే మన మనసులోని చక్కటి భావన కలిగితే ఆ ఇంటికి పిల్లలకి ఎంత మంచిదని చెప్తాను కదండి. అదేవిధంగా చక్కగా ఇలాగా ఎప్పుడైనా సరే చక్కటి భావనతోటి మనం మంచిగా పూజ చేసుకోవాలి. అందరినీ చల్లగా కాపాడు తండ్రి, అందులో నేను ఉండాలి తండ్రి అని మొక్కుకున్నానండి. ఈ విధంగా ఎంతో సింపుల్గా నేను ఇలాగా కోటి సోమవారం పూజ చేసుకోవడం జరిగింది. ఎంత వీలైనా చాలండి, మనం ఎంత వీలైతే అంతలాగా పూజ మానకుండా మటుకు ఈ కార్తీక మాసంలో చేసుకుంటే మంచిదండి. ఏదైనా ఊరు వెళితే పిల్లలకు పురమాయించి మనం చేసుకో.